విద్యార్థులు, నిరుద్యోగుల కోసం నిన్నటి రోజు మెగా డిఎస్సి ఉచిత కోచింగ్ సెంటర్ను ప్రారంభించారు కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు. ఈరోజు మరుసటి రోజు ఉదయం వెంటనే విద్యార్థులు మధ్యాహ్నం పూట భోజన సదుపాయం ఏర్పాటు చేస్తే బాగుంటుందన్న విషయం తెలియగానే వెంటనే అమిలినేని సురేంద్రబాబు ఈరోజు మధ్యాహ్నానికే విద్యార్థులకు ఉచిత భోజన సౌకర్యాన్ని కూడా కల్పించారు. అడిగిన వెంటనే మధ్యాహ్నం లోపే ఉచిత భోజన సదుపాయాన్ని ఏర్పాటు చేసిన కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబుకు విద్యార్థులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కళ్యాణదుర్గం ప్రాంత నిరుద్యోగులు, విద్యార్థులు అందరూ కూడా మెగా డిఎస్సి బాగా చదువుకోవాలని రాష్ట్ర వ్యాప్తంగా పేరుగాంచిన ఉపాధ్యాయులను పిలిపించి వారి ద్వారా ఉచిత కోచింగ్ సెంటర్ను కళ్యాణదుర్గంలో ఏర్పాటు చేశారు కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు. ఉచిత కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేసి విద్యార్థులు అడిగిన వెంటనే మరుసటి రోజు ఉదయం అడిగితే మధ్యాహ్నానికి ఉచిత భోజన సదుపాయాన్ని కూడా ఏర్పాటు చేశారు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు.
ముందుగా ఈ మహోన్నతమైన అద్భుతమైన డిఎస్సి కార్యక్రమాన్ని స్టార్ట్ చేసినందుకు అమిలినేని సురేంద్రబాబు గారికి పేరు చాలా ధన్యవాదాలు సార్. ఎందుకంటే సమాజంలో మనం కోరుకునేది ఫస్ట్ విద్య, వైద్యం అండి. అందులో మొదటిది సరస్వతి దేవి కృపతో నిన్న సార్ స్టార్ట్ చేశారు. ఇది అసలు వెలకట్టలేనిది, అవునా కదా? వెలకట్టలేనిది విద్య. సో ఎవరు దొంగని జరగ దోచలేరు, దొంగలు ఎత్తుకపోరు. ఇలాంటి విద్యను అందించిన మన సురేంద్రబాబు గారి సార్కి ఇంకొకసారి ధన్యవాదాలు. ఉంది సార్. అందులో మరి ఈ రోజు నుంచి ఫుడ్ కూడా ప్రొవైడ్ చేయడము అసలు ఏం మాట రావడం లేదు మాకు కూడా. ఒకరికి ఇద్దరికి మనం ప్రొవైడ్ చేస్తే మన ఇంటికి ఒక నలుగురు వస్తే ఆలోచిస్తామండి, ఏం చేయాలా, ఏం పెట్టాలి, ఈ రోజు చూస్తాం, రేపు మళ్ళీ చూసుకుంటాం, ఓకే సరిపోతుందా లేదా, అవుతుందా లేదా, మళ్ళీ ఇంకొక ఇద్దరు వస్తే మనం ఆలోచిస్తాం. అలాంటి ఒక ఇద్దరు పెరిగితేనే ఆలోచించే టైం ఇంతమందికి పెట్టడం అనేది నిజంగా మా డిఎస్సి అభ్యర్థుల తరఫున very very thankful sir, from bottom of my heart. Thank you so much sir.
డబ్బులు ఉండొచ్చు, కానీ ప్రజలకు ఉపయోగపడదు. దానికి ఎగ్జాంపుల్ చెప్తారు, కుక్క పొదుగులో పాలు. కుక్క పొదుగు అంటే మీకు అర్థమవుతుంది. కుక్క పొదుగులో పాలు ఎవరికి ఉపయోగపడతాయి? కుక్క పిల్లలకే. అదే ఆవు పొదుగులో పాలు ఉంటే కాఫీ తాగుతాం, పిల్లలకు పాలు తాగుతాం, వెన్న, మజ్జిగ, పెరుగు అన్నీ వస్తాయి. కుక్క పొదుగులో పాలు ఎవ్వరికి పనికిరావు. కాబట్టి మంచి వాళ్ళ దగ్గర డబ్బుంటే అది ఆవు పొదుగులో పాలులాగా, అలాంటిది మన ఆవు పొదుగులో పాలు 10 మందికి పనికి వస్తూ ఉంది.
కాబట్టి మీకు అందరూ కూడా ఇది ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. చాలామంది జీవితంలో చాలా చాలా స్థాయికి వెళ్తుంటారు. ఎంత గొప్ప స్థాయికైనా వెళ్ళండి, ఉద్యోగస్తులుగా ఎంత ఉన్నత స్థాయి కన్నా చేరుకోండి, కానీ ఎప్పుడు కూడా మానవత్వాన్ని మరవద్దు. మంచితనం లేకపోతే ఎంత గొప్ప వాళ్ళైనా కూడా దాని నుంచి ఫలితం లేదు. కాబట్టి మీరు ఏమన్నా కానీ, ఎంత స్థాయికైనా పోండి, మంచి మనుషులుగా మాత్రం ఉండేదానికి ఎప్పుడూ ప్రయత్నం చేయాలి. మీరు ఎవరి కన్నీళ్ళు తుడిస్తే సంతోషం, ఎవరి కన్నీళ్ళు తుడవకపోయినా ఇంకొకరి కన్నీళ్ళకి మీరు కారణం కావద్దు, ఇంకొకరి కన్నీళ్ళకి మీరు కారణం కావద్దు. దీన్ని గుర్తుపెట్టుకోండి. చాలామంది ఆడపిల్లలు కూడా ఉన్నారు, చెప్తున్నా, మగపిల్లలు ఉన్నారు. ఏ రోజు కూడా తల్లిదండ్రులు నాకు ఎట్లాంటి బిడ్డ పుట్టిందే, ఎలాంటి కొడుకు పుట్టినాడే అని బాధపడే రోజు ఏ రోజు రాకూడదు. మీ తల్లిదండ్రులు మీ వల్ల కంట తడి పెట్టే రోజు ఏ రోజు రాకూడదు. దీన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి చెప్తూ, మీ అందరూ కూడా స్థాయికి పోయినప్పుడు అన్నగారిని కూడా గుర్తుపెట్టుకోండి. మేము చాలా మంది వస్తారు. నేను టీచర్ పనిచేసిన, 7 సంవత్సరాలు స్కూల్ టీచర్. ఎవరైనా పిల్లల దగ్గరకు వచ్చి దండం పెట్టుకుండగా ఇన్స్పెక్టర్ వచ్చినాడు, వచ్చి కాళ్ళ దగ్గర పడ్డాడు. ఎవరు బాబు గుర్తుపట్టారంటే, సార్ నేను సతీష్, ఫలానా బ్యాచ్ 10th మీ స్టూడెంట్ సార్, నేను ఇక్కడ ఇన్స్పెక్టర్ అన్నా. చాలా సంతోషం. మీరు ఉన్నత స్థాయికి ఎదిగితే ఏ రోజు ఆ రోజు వచ్చి అన్న కనుక్కుంటే నమస్కారం అన్న, ఇట్లా మీరు కోచింగ్ పెట్టారు, ఆ రోజు నాకు జాబ్ వచ్చింది, ఇట్లా ఉన్నాను అని చెప్పి ఆ రోజు మాత్రం అన్నను పలకరించండి. ఆయన ఇంకా సంతోషపడతారు ఆ రోజు అని చెప్పి చెప్తున్నా. మీ అందరికీ కూడా ఇది మీకు అందరికీ కూడా బాగా సద్వినియోగం కావాలి. మీరందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని ఉన్నత స్థాయికి ఎదగాలి. మీకు అందరికీ కూడా మంచి చేయాలి. మిమ్మల్ని, మీ కుటుంబాల్ని ఆ భగవంతుడు ఆశీర్వదించాలని చెప్పి మనసారా కోరుకుంటూ, ఇలాంటి చక్కటి అవకాశాన్ని ఇచ్చి మీ ఎదురుగా మాట్లాడడానికి అవకాశం కల్పించిన అన్నగారికి చేతులు జోడించి నమస్కరిస్తాను.
నా పేరు కృష్ణమూర్తి, యాటకల్ గ్రామము. నా పేరు కృష్ణమూర్తి, యాటకల్ గ్రామం. వైఎస్ఆర్ పాలన 5 సంవత్సరాలు ఏమైందో మనకి తెలుసు, కానీ పార్టీల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ రాబోయే ప్రభుత్వం మంచి ప్రభుత్వం వస్తుందని కళ్యాణదుర్గం నియోజకవర్గంలో మాత్రమే సమస్యలు ఉన్నాయని నేను అనుకున్నాను. నియోజకవర్గం చాలా వెనుకబడింది, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. నేను ఒక రైతుని, 14 ఎకరాలు ఉంది, వాటర్ సోర్స్ లేదు. ఎంసీఏ చేసి బెంగళూరులో జాబ్ చేస్తున్నాను. కానీ ఏదో అనివార్య కారణాల వల్ల పేరెంట్స్ చూసుకోవడానికి ఊరికి వచ్చినాను. కానీ ఏమి సోర్స్ లేదు. వ్యవసాయ రంగం నాకు ముఖ్యము, వ్యవసాయ రంగానికి వాటర్ లేదు. అదొక్క ఉద్దేశంతోనే సురేంద్రబాబు సారు 114 చెరువులకు నీళ్లు ఇస్తారని ఆ ఒక్క ఉద్దేశంతోనే పార్టీకి బాగా కష్టపడి పనిచేసినాను. అదొక్కటే చేస్తారో చాలు అనుకున్నాను నేను.
ఈ ఒక్క విషయం చేస్తే చాలు సార్ అనుకున్నాను. అలాంటిది వారు గెలిచిన తర్వాత చార్జ్ తీసుకున్న వెంటనే ఈ కార్యక్రమం చేయడం అసలు ఎలా చెప్పాలంటే ప్రతి ఒక్కరు చాలా మందికి వాళ్ళ మనసులో ఉంటుంది, ఎలా పొగడాలి సార్, ఎలా రుణం తీర్చుకోవాలని. అదే కాకుండా నిన్న వచ్చాము, ఈ రోజు కూడా ప్రతిరోజు డైలీ మీల్స్ అంటే పొద్దున్న ఇంట్లో తయారు చేయరు. ఈడ ఏదో కొంచెం తింటే సార్, కొంచెం పెట్టినా చాలు సార్, ఎట్లా నిద్ర వస్తుంది మనం ఎక్కువ తింటే ఇక్కడ కొంచెం పెట్టినా చాలు సార్ అనుకున్నాను. అది మేము మన మనసులో మనం ఏమనుకుంటామో తక్షణమే సార్కి ఎలా తెలుస్తుందో నాకు ఈరోజు అనిపించింది. ఇలాంటి సేవా కార్యక్రమాలు చరిత్రలో ఎప్పటికీ ఎవరు చేయలేరని నేను నమ్ముతున్నాను sir. Thank you so much sir. ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గము రాబోయే 10 సంవత్సరాల్లో ఎవరు చూడలేనంత అభివృద్ధి మేము కళ్ళారా చూస్తామని నమ్ముతూ విరమిస్తున్నాను.
మంచి చేయాలి, మిమ్మల్ని మీ కుటుంబాల్ని ఆ భగవంతుడు ఆశీర్వదించాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఇలాంటి చక్కటి అవకాశాన్ని ఇచ్చి మీ ఎదురుగా మాట్లాడడానికి అవకాశం కల్పించిన అన్నగారికి చేతులు జోడించి నమస్కరిస్తాను. All the best, all the best.
Thank you sir. చక్కని సందేశము. కళ్యాణదుర్గము, ఉరవకొండ, రాయదుర్గము, మడకశిర ప్రాంతాల నిరుద్యోగ యువతకు మీరు చాలా చక్కని సందేశం ఇచ్చారు. మీ యొక్క స్ఫూర్తిదాయకమైన ప్రసంగము వీళ్ళందరికీ కూడా భవిష్యత్తుకు బాటలు ఇస్తుందని చెప్పేసి మేమందరం అనుకుంటున్నాము. మీరు ఇదే విధంగా అప్పుడప్పుడు మా యొక్క ఈ డిఎస్సి కేంద్రాన్ని సందర్శించి మీ యొక్క విలువైన సమాచారం మాకు ఇస్తే మేము ఇంకా ముందుకు వెళ్తామని, ఏమైనా సలహాలు సూచనలు ఇచ్చినా ఇంకా ముందుకు వెళ్తామని తెలియజేస్తున్నాం సార్.